नमस्ते वालेकुम गुड इवनिंग टू दिस ब्यूटीफुल सिटी ऑफ लव आई कैन से द हैदराबाद, द तेलुगु इंडस्ट्री ऑल द प्रोड्यूसर्स ओवर हियर द डायरेक्टर्स द डीओपी, ओ सीनियर टेक्नीशियंस एंड एवरीवन, थैंक यू सो मच एंड आई एम ऑनर्ड टू बी हियर एंड जस्ट लॉन्चिंग आवर ऐप फर्स्टली फ्रॉम द सिटी हैदराबाद इट्स పాల్గొనవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ రాధామోహన్ గారికి స్వాగతం చెప్పేస్తున్నాము అండ్ రిక్వెస్టింగ్ సత్యబాబు గారు డైరెక్టర్ సత్యబాబు గారు టు ప్లీజ్ జాయిన్ అండ్ ఆదిత్య గారు వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం స్వామి ప్లీజ్ రండి మా ఫౌండర్ అండ్ సీఈఓస్తో పాటు ఇక్కడికి వచ్చేసినటువంటి అతిథులందరి చేతుల మీదుగా టీబీడీ ఓటీటీ ప్లాట్ఫామ్ ఫోన్ ని లాంచ్ చేస్తున్నారు హార్టియస్ కంగ్రాచులేషన్స్ టీబీడీ ఒక్కసారి గట్టిగా చెప్పట్లతో మనందరి విషెస్ ని అభినందనల్ని తెలియజేద్దాము ఎస్ ఇట్ ఈస్ డిజిటల్ ఓటీడీ ప్లాట్ఫామ్ కి సంబంధించిన ఫోన్ బోర్డ్ ని మనం లాంచ్ చేసుకున్నాము హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్ అండ్ సబ్స్క్రిప్షన్ గురించి ఆబ్వియస్గా ధరమ్ గుప్తా గారు చెప్తారు సో చాలా చాలా డిఫరెంట్ జాన్రాస్ లో మనం చూస్తున్నాము కంటెంట్ని అండ్ అన్ని కూడా మనందరం రిలేట్ అయ్యే ఎలిమెంట్స్ రిలేట్ అయ్యే అంశాలతోటి మన ముందుకి కంటెంట్ తీసుకురాబోతున్నారు టీబీడి డిజిటల్ యాప్ కంగ్రాచులేషన్ డిజిటల్ నమస్కారం ఇది యాక్చువల్లీ ఇస్ అ గ్రేట్ ఆపర్చునిటీ ఒక కొత్త ఓటీటీ ప్లాట్ఫామ్ టీబీడీ బేస్డ్ ఇన్ దుబాయ్ గుప్తా గారు సునీల్ మన డిఎస్ రావు గారు అండ్ సముద్ర గారితో ఇక్కడ లాంచ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఓటీటీ హెస్ బికమ్ యాక్చువల్లీ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ లైఫ్ నా అందరూ ప్రతి ఓల్డ్ ఇంటికాడ మనం ఓటీటీలో కావాలి కొత్త కొత్త ఓటీటీలు వచ్చి కొంచెం కాంపిటీషన్ పెరిగి సో ప్రొడ్యూసర్స్ మాకు కొంచెం వీలుగా ఉంటుందన్నమాట పెరుగుతాయి సో అందుకని ఐఎమ్ రియలీ వెరీ హ్యాపీ హెచ్బిడి టీబీడీ హ్యాపీ బర్త్డే టీబీడీ ఆల్ ద వెరీ బెస్ట్ ధరమ్జీ అండ్ సునీల్జీ ఎంటరింగ్ వెల్కమ్ టు సౌత్ సినిమా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ త్రూ దిస్ టీబీడీ యాప్ అండ్ త్రూ అవర్ డియరెస్ట్ ఫ్రెండ్స్ డిఎస్ రావు గారు అండ్ డైరెక్టర్ సముద్ర దే ఆర్ ద బెస్ట్ పీపుల్ టు ట్రావెల్ విత్ అండ్ ఐఎమ్ షూర్ నెక్స్ట్ ఇయర్ ఇన్ ద సేమ్ వెన్యూ యూ ఆర్ గోయింగ్ టు హ్యావ్ ఎ a big blast and grand celebrations of your first year first year annual day uh, so definitely it is going to rock and the uh, kind of guests today attended everybody is really wanting one new avenue for their content so it is uh, you opened you have created a new platform for all the aspiring filmmakers in down south and especially Tollywood. so wish them all the very best thank you so very much good luck all the best to tvd ott app సునీల్ గారు అండ్ గుప్తా గారు అండ్ డిఎస్ రావు గారు సముద్ర గారు అందరికీ ఆల్ ద బెస్ట్ అండ్ బెస్ట్ ఆఫ్ లాక్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త ఓటీటీ చాలా అవసరం మా అందరి ప్రొడ్యూసర్స్కి అందరికీ ఇది సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను అండ్ ఆల్ ద బెస్ట్ ఎవ్రీ వన్ ఈరోజు ఈ ప్రయత్నం చాలా ఆనందంగా ఉంటుంది మంచి సినిమాలకి అన్న అందరికీ మంచి ఫ్లాట్ పేర్ అవుతుంది అనుకుంటున్నాను ముఖ్యంగా మా సముద్రన్న దీనికి సీఈఓ ఉన్నారు నా నమ్మకం ఏంటంటే ఆయన మంచి టేస్ట్ ఉన్న డైరెక్టర్ కాబట్టి ఈ ఓటీటీలో కూడా మంచి టేస్ట్ ఉన్న సినిమాలు మంచి సినిమాలు వస్తాయని ఆశిస్తున్నాను ఆల్ ది బెస్ట్ ఎంటర్టైన్మెంట్ థ్యాంక్ యూ టీబీడీ కంగ్రాచులేషన్స్ మీరు బాగా సక్సెస్ అవ్వాలని మంచి కోరుకుంటూ నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గుప్తా గారు థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ధర్మాజీ అండ్ సునీల్ గారు ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ మనకి ఎన్ని వచ్చినా మనం తెలుగు ఇండస్ట్రీకి ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి బాగుంటుంది అలాగే ఈ టీబీడి ద్వారా వచ్చిన మన ధర్మాజీ గారు వాళ్ళకి గుడ్ లక్ చెప్తూ మన ఇండస్ట్రీకి ఇంకా చాలా ప్లస్ అవుతుంది ఇది నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక ఒక మన మనకు ఉన్న ప్లాట్ఫామ్స్ ఇది ఒక నెంబర్ వన్ ప్లాట్ఫామ్గా నిలబడాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఐ స్పెషల్లీ ఇన్ వైట్ ద టూ గెస్ట్ కమింగ్ ఫ్రమ్ హియర్ గుప్తాజీ అండ్ సునీల్జీ and uh, i personally think you selected some hard-working people to be your ceos down south and uh, hopefully this will be a good uh, avenue for a lot of them because the more the competition is there, the more choices we will have to take it forward. so if they selectively give the opportunity for smaller movies, which are very, very good movies, may not have big stars, but have good stories, so having DS Garu, Samudra Garu, I am sure even if the big stars are not there, they can pick up good movies. Like we love Malayalam movies, there are no big stars there. We also love Tamil movies, not many big stars there. So I think Samudra Garu and DS Garu being the CEO of South, they will do justice to the small productions which good value of a movie. Thank you very much and all the best to you. డిజిటల్కి స్వాగతం ఇండస్ట్రీకి చాలా అవసరం నాకు ఇక్కడ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అంటే చిన్న సినిమా దర్శకులు ప్రొడ్యూసర్స్ చాలా మంది ఉన్నారు ఇప్పుడు రేపు పొద్దున్న బిగ్ అయిన అయినా మంది ఉన్నారు అలా అవుతారు కూడా వాళ్ళకి ఇప్పుడు మెయిన్ ఓటీటీ అనేది వరకు శాటిలైట్ మనకి ఎలా అవసరం ఇప్పుడు ఓటీటీ అనేది బాగా కీలకం సో ఐ వెల్కమ్ సార్ నిజంగా ఇండస్ట్రీ తరపున వెరీ వెరీ హ్యాపీ అందరికీ హ్యాపీగా ఉంటుంది మీరు అందరు సినిమాలు కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు థ్యాంక్ యూ